Taste Daily. Taste the Daily.
రప్ప రప్ప రచ్చ రచ్చ ఇవన్నీ రాజకీయంగా ఇప్పుడేదో కొత్తగా తెర మీదకు వస్తున్నట్లు కనిపిస్తున్నాయి. కానీ ఆ నియోజకవర్గంలో అలాంటి సీన్లు దశాబ్దాలుగా కనిపిస్తూనే ఉన్నాయి, వినిపిస్తూనే ఉన్నాయి. ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఎవరు ఎమ్మెల్యేగా గెలిచినా అలాంటి పరిస్థితులు అక్కడ వెరీ కామన్. అందుకనేమో అక్కడ మాజీ ఎమ్మెల్యే కానీ సిట్టింగ్ ఎమ్మెల్యే కానీ ఏం చేసినా అది సెన్సేషనే అవుతుంది. లేటెస్ట్గా జరిగిన ఒక సంఘటన స్థానిక రాజకీయాల్ని మరింత వేడెక్కించిందట. ఇంతకీ ఆ నాయకులు ఎవరు, ఇప్పుడెందుకు ఈ రచ్చ?
రాప్తాడులో హీటెక్కిన పాలిటిక్స్. నాడు మంత్రిగా, నేడు ఎమ్మెల్యేగా. తోపుదుర్తి ఇలాఖాకి పరిటాల సునీత. సొంతూళ్ళలో పట్టు తప్పిన ప్రకాష్ రెడ్డి. ఉమ్మడి అనంతపురం జిల్లాలో రాప్తాడు నియోజకవర్గంలో రాజకీయంగా ఇప్పుడు ఇలాంటి చర్చే జరుగుతోంది. ప్రస్తుతం ఇక్కడ కనిపిస్తున్న పరిణామాలే దీనికి ప్రధాన కారణంగా చెప్పొచ్చు. జిల్లా రాజకీయాల్లో ఒక ప్రత్యేక స్థానం దక్కించుకున్న రాప్తాడులో అటు పరిటాల కుటుంబం, ఇటు తోపుదుర్తి కుటుంబం నువ్వా నేనా అన్నట్లుగా రాజకీయాన్ని హీటెక్కిస్తున్నాయి. ఒక్క రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు మినహా గడిచిన మూడు దశాబ్దాలుగా ప్రస్తుత రాప్తాడులో అయినా అంతకు ముందు పెనుకొండలో అయినా పరిటాల ఫ్యామిలీదే పైచేయి అయింది. రెండు వేల ఇరవై నాలుగులో మరొకసారి విజయం దక్కించుకున్న పరిటాల సునీతకు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి మధ్య పొలిటికల్ వార్ మాత్రం ఆగడం లేదు. దీంతో నిత్యం నియోజకవర్గం రగులుతూనే ఉంది. ఇద్దరిలో ఏ ఒక్కరు మొదలుపెట్టినా రెండో వైపు నుంచి అదే స్థాయిలో స్ట్రాంగ్ కౌంటర్ వస్తుంది. అలా పదహారు నెలలుగా రాప్తాడులో రాజకీయ రచ్చ ముదురుతూనే ఉంది. అందులో భాగంగానే ఇటీవల జరిగిన ఒక సంఘటన మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తిని భయపెడుతోందట. ఎమ్మెల్యేగా గెలిచిన ఇన్ని రోజుల తర్వాత పరిటాల సునీత తన సొంతూరు తోపుదుర్తికి వెళ్లారట. ఇప్పుడు ఇదే ముచ్చట రాజకీయంగా కూడా మంటలు రేపుతోంది. నియోజకవర్గంలో పట్టు ఉండటం కాదు, ప్రత్యర్థి కోటలో పవర్ చూపించడమే లక్ష్యంగా సునీత ముందుకు వెళ్తున్నారు అన్న ప్రచారం సాగుతోంది. నిజానికి సొంత గ్రామంలో ప్రకాష్ రెడ్డికి రాజకీయంగా గట్టి పట్టే ఉంది. కానీ అది నిన్నటి వరకు వినిపించిన ముచ్చట. ఇప్పుడు అక్కడ సునీత పైచేయి సాధించేందుకు పావులు కదుపుతున్నారట. ఆమె వెళ్లినప్పుడు స్థానికంగా ఘన స్వాగతం లభించడమే దీనికి నిదర్శనమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దీంతో తోపుదుర్తి ఉలిక్కి పడుతున్నట్టుగా తెలుస్తోంది. నిజానికి తోపుదుర్తి గ్రామానికి వెళ్లడం సునీతకి ఇదే మొదటిసారి కాదు. గతంలోనూ ఆమె మంత్రిగా ఉన్నప్పుడు ఈ గ్రామానికి వెళ్లారు. అయితే అప్పుడు సునీతకి చేదు అనుభవం ఎదురైంది. ఆమె రాకని తీవ్రంగా వ్యతిరేకించారు స్థానికులు. గ్రామంలోకి అడుగు కూడా పెట్టనివ్వలేదు. అయితే ఐదేళ్ల తర్వాత సీన్ మొత్తం మారిపోయింది. అప్పుడు మంత్రి హోదాలో వెళ్లినా రానివ్వని జనం ఈసారి ఎమ్మెల్యేగా ఆమెకి గ్రాండ్ welcome చెప్పారట. గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభం కోసం వచ్చిన సునీతపై పూలవర్షం కురిపించారట ప్రకాష్ రెడ్డి ఊరి జనం.
ఇప్పటికే రాప్తాడు నియోజకవర్గంలో పరిస్థితులు రాజకీయంగా తలకిందులు కావడంతో తోపుదుర్తి సోదరులు గడ్డు కాలాన్ని ఎదుర్కొంటున్నారు. జగనన్న ఇళ్ల నిర్మాణం పేరిట అవినీతికి పాల్పడ్డారంటూ మాజీ ఎమ్మెల్యేపై ఆరోపణలు గుప్పిస్తున్న సునీత విజిలెన్స్ విచారణ కూడా కోరారు. ఇప్పటికే కేసుకు సంబంధించి రాక్రెడ్ సంస్థపై విజిలెన్స్ విచారణ పూర్తి కాగా నెక్స్ట్ ఎవరి వంతు అనే సస్పెన్స్ కొనసాగుతోందట. అటు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సైతం సునీతపై విమర్శలతో విరుచుకుపడుతున్నారు. పరిటాల కుటుంబం హత్యా రాజకీయాలు ప్రోత్సహిస్తోందని, భూ కబ్జాలకు పాల్పడుతోందని తీవ్ర ఆరోపణలు గుప్పిస్తున్నారు. సై అంటే సై అన్నట్లుగా రాజకీయ రచ్చ జరుగుతున్న వేళ తన సొంతూరులో ఎమ్మెల్యే పరిటాల సునీతకి ఘన స్వాగతం లభించటం తోపుదుర్తికి గట్టి ఎదురు దెబ్బే అని చెప్పొచ్చు. అంతేకాదు, అదే అడ్డాలో ప్రకాష్ రెడ్డిపై తీవ్ర విమర్శలు గుప్పించిన సునీత అవకాశం దక్కినా అభివృద్ధి చేయలేని అసమర్థుడంటూ ఎద్దేవా చేశారు. సొంత మనుషుల మధ్య సొంత ఊళ్ళో ప్రత్యర్థి అలాంటి విమర్శలు చేయడమే ఇప్పుడు తోపుదుర్తికి మింగుడు పట్టలేదు. అసలు తన గ్రామంలో ఇంత మార్పుని ప్రకాష్ రెడ్డి అస్సలు ఊహించలేదట. అయితే ప్రకాష్ రెడ్డిని దెబ్బ కొట్టేందుకు ఈ తరహా రాజకీయ వ్యూహానికి సునీత పదును పెట్టారని చర్చ జరుగుతోంది. తన అడ్డాకొచ్చి తనపైనే ఆరోపణలు గుప్పించిన సునీతపై ప్రకాష్ రెడ్డి అదే స్థాయిలో కౌంటర్ కూడా ఇవ్వలేకపోయారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. సొంతూళ్ళలో ప్రకాష్ రెడ్డికి పట్టు తప్పుతోందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ముందు ముందు ఇంకా ఏం జరుగుతుందో చూడాలి.